ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎల్కలపల్లి సమీపంలోని యాష్ పాండ్ వద్ద నిరసన చేసేందుకు బయలుదేరిన బీఆర్ఎస్ నాయకులు కౌశిక్ హరి, పార్టీ శ్రేణులను పోలీసులను అదుపులోకి తీసుకున్నారు. గోదావరిఖని సింగరేణి స్టేడియంలో ఉన్న నాయకులను పోలీసులు బలవంతంగా అదుపులోకి తీసుకుని మంచిర్యాల జిల్లా జైపూర్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. గత కొద్ది రోజుల నుంచి స్థానికంగా ఉన్న యాష్ పాండ్ నుంచి బూడిద అక్రమ రవాణా జరుగుతుందని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలోనే గులాబీ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున యాష్ పాండ్ వద్ద నిరసన చేసేందుకు బయలుదేరారు. శాంతియుతంగా నిరసన తెలిపేందుకు వెళ్తున్న తమను అక్రమంగా అరెస్టు చేయడం సరైన విధానం కాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బూడిద అక్రమ రవాణా జరుగుతుంటే తమను బలవంతంగా పోలీసులు అదుపులోకి తీసుకోవడం సరైన విధానం కాదని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అంటున్నారు. బూడిద అక్రమ జరగకపోతే ఎందుకు బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేయడం ఏంటని ప్రశ్నించారు.
ఎందుకు మనం ఒక ప్లాంట్ విజిట్ చేస్తామంటే అరెస్ట్ చేయడము ఇదైతే పూర్తిగా అన్యాయం.
మాట్లాడుతున్నారు కదా, ప్లీజ్ సార్, సార్ ప్లీజ్ మీరు రండి సార్, అన్నతో మీరు రండి. మీరు అక్కడ ఏదైనా జరుగుతే అక్కడ చేయండి, అరెస్ట్ చేయండి. అక్కడ
తప్పుడు పని చేస్తాను.
అవసరం లేదన్నా. ఎందుకు
అట్లా కాదు, ఒకటి మాట్లాడదామని బూడిదికి కాడ ఎమ్మెల్యే బాగా నేను నీతిమంతుడు అని చెప్తాడు. ఆ ప్లాంట్ కాడికి పోతే అరెస్ట్ చేయడం ఎందుకు? అంత భయం ఎందుకు అవుతుంది ఎమ్మెల్యే?
జరుగుతుంది.
అరే
ఏ బండి బండి.
ఎమ్మెల్యే ఎందుకు భయపడతాడు? బూడిద మీద అవినీతి ఎందుకున్నది? అవినీతిని చూస్తామని పోతే అడ్డుకునుడు ఏంది, అరెస్ట్ ఏంది? ఇది పూర్తిగా అన్యాయం అని చెప్పి చెప్తా ఉన్నాం. దీన్ని ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించాలని చెప్తాం.